మీ శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి గారు కానీ, ఝాన్సీ రెడ్డి గారు కానీ నిత్యము రేత్రి పదైనా కూడా అన్నా నాకు ఈ పని ఉంది, నా ప్రజలకు ఈ పని ఉంది, ఆ పని ఉంది అని నన్నే కాదు ఈ రాష్ట్రంలో ఉండే మంత్రులందరినీ, గౌరవ ముఖ్యమంత్రి గారిని నిత్యము ఈ నియోజకవర్గ అభివృద్ధికి తాపత్రయపడుతున్నారు. వారేదో కరప్షన్ చేయడానికి రాజకీయాల్లోకి రాలా, ఉన్న డబ్బే ఖర్చు పెట్టుకుని పేదవాడికి అండగా ఉండాలని నికారసైన ప్రభుత్వంలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం.